ఉత్తరాంధ్ర అభివృద్ధి ముఖ్యమంత్రి వైఎస్ జగన్తోనే సాధ్యపడుతుందని, యాతా శెట్టిబలిజ కులస్తులకు తాము అండగా ఉంటామని వైఎస్ఆర్సీపీ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కె.కె రాజు భరోసా ఇచ్చారు. ఉత్తరాంధ్ర యాత సంఘం అధ్యక్షుడు పిల్లి నూకరాజు, రాష్ట్ర యాత కార్పొరేషన్ చైర్పర్సన్ పిల్లి సుజాతల ఆధ్వర్యంలో బిర్లా జంక్షన్ దరివో ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన యాతా శెట్టిబలిజ ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఐదేళ్ల పాలనలో అందులో రెండేళ్ల కరోనా వంటి క్లిష్ట పరిస్థితుల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అండగా ఉంటూ సంక్షేమ పథకాలు అందించిందన్నారు. యాతా శెట్టిబలిజ వర్గానికి సంబంధించి గతంలో పిల్లి సుభాష్ చంద్రబోస్కు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం కల్పించారని గుర్తు చేశారు. ప్రభుత్వ పాఠశాలను ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా మార్చి పేదలకు విద్యా వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందన్నారు. కూటమి పార్టీలను తరిమికొట్టండి, ఉత్తరాంధ్ర వెనుకబాటుతనానికి కారకులైన బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలకు ఓటుతోనే సమాధానం చెప్పి తరిమికొట్టాలని కె.కె రాజు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో Settibalija welfare and development corporation director Rayudu Srinivasarao, Sampangi Srinu, Rayudu Ravi, యాతా శెట్టిబలిజల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం, దశ దశాబ్దాలుగా వెనుకబడిన ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం, విశాఖపట్నం అభివృద్ధి కోసం రేపు జరుగుతున్న ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని నూటికి నూరు శాతం కూడా బలపరచాల్సిన అవసరం ఉంది. తొంభై ఐదు నుంచి నాకు తెలుసు, గతం కంటే కూడా నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, ఈరోజు నాకు నలభై ఐదు సంవత్సరాలు, నలభై నాలుగు సంవత్సరాలు తెలిసిన దగ్గర నుంచి తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పీఠాన్ని తెలుగుదేశం పార్టీని లాక్కున్న తర్వాత తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు హైదరాబాద్ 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 అని పేరు చెప్పి హైదరాబాద్ లో మద్రాసు నుంచి ఫిల్మ్ ఇండస్ట్రీ హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది పెద్దలు మురళీమోహన్ కావచ్చు, లింగమనేని కావచ్చు, లేకపోతే బొల్లినేని కావచ్చు, సీఎం రమేష్ కావచ్చు, సుజనా చౌదరి కావచ్చు, కనకమేడల రవీంద్ర కావచ్చు, గరికపాటి రామ్మోహన్ రావు కావచ్చు, కంభంపాటి రామ్మోహన్ రావు, ఇలాంటి వ్యక్తులందరూ కూడా కొనుక్కున్న లక్షలాది ఎకరాల భూముల విలువ పెంపే లక్ష్యంగా హైదరాబాద్ లో చంద్రబాబు నాయుడు అభివృద్ధిని కేంద్రీకృతం చేసి ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని ద్రోహం, అన్యాయం చేయడం జరిగింది.